నడుస్తోంది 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 జీవితం, నడుస్తోంది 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 జీవితం. ఎంతసేపు నడుస్తావక్క, ఓ పాలు ఇక్కడ ఆగు అని అడుగుతారేమో. ఇది జీవితం కదండి, అలా నడుస్తానే ఉంటదండి. ఇది నేను చెప్పింది కాదండోయ్, పాత సినిమాలో పెద్ద ఆయన చెప్పారండి. ఏముందండి, 1వ తారీఖు రాగానే పాలవాడికి, నీళ్ళవాడికి, రెంట్కి, కరెంట్కి, రేషన్కి, మెడిసిన్కి, చదువులకి, కిరాణాకి, కరోనాకి, కూరలకి, ఈఎంఐలకి, పిఎంఐలకి, డాక్రాలకి, డకోటాలకి ఇవన్నీ లెక్కలేసుకుని ఎక్కడెక్కడ సరిపెట్టేసరికి 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వచ్చేస్తదండి. 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు హమ్మేసా కట్టేసాం అన్న ఫీలింగ్ రాగానే 15వ తారీఖు నుంచి 20వ తారీఖు వచ్చి నెక్స్ట్ మంత్ ఏమేమి ఉన్నాయో లెక్కేసుకోమంటదండి. లెక్కలేసుకుని టెన్షన్ తో తలపైకెత్తేసరికి 20వ తారీఖు నుంచి 30వ తారీఖు అయిపోద్దండి. ఇంకేముంది, మళ్ళీ 1వ తారీఖు వచ్చింది కట్టాము రిపీట్, వచ్చింది కట్టాము రిపీట్. ఇంత బరువుగా ఉంటాయి కాబట్టే బహుశా వీటికి బాధ్యతలు అనే పేరు పెట్టినట్టున్నారండి. ట్రూ అనిపిస్తే కామెంట్ చేయడం మర్చిపోకండి.